నేను సత్యం బాబాయిని, నేను సత్యబాబు మళ్ళీ వచ్చానమ్మా చేపలు కట్టి. ఇది సోదరం చేప, సోదరం చేప శుభ్రంగా చేసి కన్నింగ్ చేప అంట. శుభ్రంగా చేసి దీనికి పులుసు పెట్టాలి, ఇగురు పని చేయదు. పులుసు అయితే కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇది ఇది చేస్తాను, శుభ్రంగా చీపికి ముక్కలు కొత్తాను, పులుసు పెడితే కమ్మగా ఉంటుంది, పులుసుగా బాగుంటుంది. కన్నింగ్ చేప, సముద్రం చేప చాలా బాగుంటాయి అమ్మా. తెచ్చాడు బాబు, తెచ్చాడు, మత్తుగా ఉంది కదా తెచ్చాడు. శుభ్రంగా చేసి చూపిస్తాను చూడండి అమ్మా. చూసి వీడియో లైక్ చేస్తున్నానమ్మా, చూస్తున్నారా? రోజు కొట్టు రోజు కొట్టు పెట్టేస్తున్నామ్మా, చూడండి అమ్మా. చేసుకొత్తా, అది అది అగ్గించి చేసుకొత్తా చూడండి అమ్మా. చేసినాక చూపిస్తానమ్మా. చక్కగా మెరిసిపోతున్నాయి అమ్మా, చూసా దగ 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 రంగు కూడా చక్కగా మెరిసిపోతున్నాయి. రంగులో వచ్చింది. ఎండు ఎండు కూడా ఇట్టాగా ఉంటున్నారు, ఎండు గిండి ఎన్ని ఎండి ఇట్టాగా ఉంటుంది, ఆ రంగులో మెరిసిపోతుంది. సముద్రం చేప కదమ్మా, అమ్మ టేస్ట్ ఉంటుంది కాబట్టి. కానీ ముళ్ళు ఉంటాయేమో కానీ నేను తెల తినలేదు కానీ ఇంతవరకే టేస్ట్ బా బాగుంటుంది. శుభ్రంగా తెల్లగా చేసుకొచ్చేస్తా, తోముకొచ్చేస్తానమ్మా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, గంట కొడుతుంది. వచ్చింది సముద్రం చేప వరద కృష్ణానది అంటే వచ్చింది, పద్మత రావు. చక్కగా తోమి శుభ్రంగా తెల్లగా తోమేశా. కానీ సముద్రం చేప అమ్మ టేస్ట్ వస్తుంది. కానీ పులుసు పెట్టాలి దీనికి, చాలా బాగుంటుంది. పులుసు పెడితే చాలా బాగుంటుందమ్మా. కానీ పద్మనాభ వరద మూలంగా వచ్చినాయి అన్నమాట. కన్నింగ్ చేప బాగా టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఏగిపోయిందమ్మా, ఆ రంగు రావాలి. పచ్చిమిరకాయలు చీల్చే పులుసుకు కాదు, చీల్చే ముక్కలు పోయేలా చీల్చే పచ్చిమిరకాయలు. కాయకూర కొరకు చక్క రంగు ఉల్లిపాయ చక్క మగ్గిపోయింది. ఇక అల్లం పేస్టు అన్నీ మొత్తం వేస్తా చూడండి అమ్మా. పసుపు, ఏమేస్తాను, కారం, చక్క. ఆహా అబ్బా ఇదా అది పెట్టుకుంటాను. ఈ చేప పులుసే బాగుంటుందమ్మా, ఇగురు మీద పులుసే బాగుంటుంది. చక్కగా వడకట్టుంది ఇట్లా చింతపండు మట్టుకు.
చింతపండు చక్క పిసికా పిసికేసి శుభ్రంగా ఈ పొంగురా కాగితం కలుపు కలుపు కాగినాక అప్పుడు చేప ముక్కలు వేస్తా. అన్న ఉప్పు కారం పసుపు అన్నీ మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా మొత్తం వేసేసాక ఈ కలిపిలో కాగిన తర్వాత ముక్కలు వదులుతా, ముక్కలు వదులుతా ఉప్పు కారం అంతా ముక్క పట్టే లాగి ఉలవసారైల్లో ఉంది చక్క. చూడండి అమ్మా, అబ్బా ఏం మరుగుతుందమ్మా, పులిహోర చూసే కమ్మన వస్తుంది మూత తీయగానే. ఆహా చూసారా కమ్మన వస్తుంది. ఏం చేస్తానంటే ఈ మొక్క ఉప్పు కారం అన్నీ మొత్తం వేసా, అల్లం పేస్ట్ అన్నీ మొత్తం వేసా. ఇదంతా ముక్క లాగేస్తుంది, ముక్కకి ముక్క లాగేస్తుంది అనమాట. అందుకు ముక్క వేసేస్తుంది ముక్కలు. ఈ సముద్రం చేప అమ్మ ఎమ్మ చేసుకుంది కృష్ణానది బాగా పొంగుతుందో సముద్రం నుంచి వచ్చింది అంట. ఓ జనం ఓ ఎగమడిపోయారంట వీటి కోసం. అన్నిటితో ఎర్ర నీళ్ళు కాదు వచ్చేసి ఉంటాయి. అది చక్కగా అమ్మ నిదానంగా కాస్త ఎగిరిన తర్వాత ఎల్లుల్లిపాయ జీలకర్ర నూరి తగిలిస్తారు. అప్పుడు కొత్తిమీర కూడా అప్పుడు వేస్తా. కొత్తిమీర కూడా చక్కగా ఎగరాలి, సన్న సెగన సన్న సెగన మగ్గుతుంది. కానీ చేప మట్టికి అమ్మ టేస్ట్గా ఉంటుందమ్మా, బాగా ఉంటుంది. కానీ వాళ్ళు వండుకో రేపు పొద్దున్న కానీ తింటే ఇంకేమని చెప్పనులే, అంత టేస్ట్గా ఉంటుంది. పులుసు కాదు, ఓ నిల్వ వండుకుంటే ఇంకా బాగుంటుంది అమ్మా. సరే ఉడికినా చూపిస్తా మొత్తం అన్ని. అబ్బా చూసారమ్మా ఎంత గుమ్మ గుమ్మ మూత తీయగానే మొఖం కొట్టేసింది. అబ్బా ఏమన్నా చెప్పనమ్మా. కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి అమ్మ, చేప నిదానంగా తినాలి, చేసుకొని అట్టా ఉన్నాం. ఏదైనా ముళ్ళు ఉండే చేప బాగా టేస్ట్ ఉంటుంది అమ్మా. అబ్బా అంతా సరిపోయిందమ్మా. జీలకర్ర ఎల్లుల్లిపాయ ధనియాలు వేసి మెత్తగా నూరి వేస్తా వేస్తున్నా. చక్కగా అమ్మ ఒక రోజుగా ఉండే మన్నాడు వండు పులుసు కూర మన్నాడు తింటే అమ్మ టేస్ట్ కొడుతుంది. అప్పుడప్పుడు కన్నా ఒక రోజు నెల ఉంటే.
ఆహా, ఉడికిపోతుంది చక్కగా. ఇక ఇంకా రెండు నిమిషాలు ఉడికించానమ్మా, రెండు నిమిషాలు చక్కగా మగ్గిపోతుంది. చక్కగా భోజనం చేసేటప్పుడు చెప్తాను. కానీ చేప తినేటప్పుడు ముళ్ళు అవి ఉంటాయి, బాగా ముళ్ళు ఎక్కువ, టేస్ట్ కూడా అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇక అన్నం తినేటప్పుడు చెప్తాను. కానీ ఒక రోజు కానీ నిల్వ ఉండి అట్టు పెట్టుకుని పులుసు తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. పులుసు కూడా ఎప్పుడు నిల్వ ఉండాలి, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అమ్మ అన్నం తినేటప్పుడు చెప్తాను. Thank you అమ్మా. ఈ చేపల పేరు ఏంటి?
కన్నింగ్ చేప.
రన్నింగా అమ్మా? ఇది సముద్రం చేప అమ్మా, రన్నింగ్ చేప. కానీ ముళ్ళు టేస్ట్ బాగుంటుంది. కృష్ణానది వచ్చినప్పుడల్లా, వరద నీళ్ళు వచ్చినప్పుడు ఇవి వస్తాయి చేపలు, పడతా రాదు. మా మిస్సెస్ కోరేస్తుంది, వండాను నేను వండాను, మా మిస్సెస్ కోరేస్తుంది. చూడండి అమ్మా, టేస్ట్ బట్టి అమ్మగా ఉంటుంది. కానీ ఆపు, బాగు బాగా చేసుకుంటే ఆపు. చాలా బాగుంటుందండి అమ్మ. పులుసు పెట్టాను, ఇది పులుసే కావాలంట, బాగుంటుందంట. పులుసు ఏ క్లాస్ ఉంటుందంట. నన్ను ఈ చేప పేరు ముళ్ళు, ముళ్ళుగా ముళ్ళు ముళ్ళు ఉంటాయంట, కానీ కన్నింకాయ బాగుంటాయంట.
కన్ కన్నింకాయ చేప.
మొత్తం వండే కదా, ఆకలి వండలేక వచ్చేసి అన్నానికి. అబ్బా పులుసే బాగుందమ్మా, అసలు కమ్మగా ఉందా. చూసా మొక్క. అబ్బా సౌతుంది చేప సౌతుంది చేపేనమ్మా, సౌతుంది సౌతుంది చేపే, అంత టేస్ట్గా ఉంది. కృష్ణానది మీద సౌతుంది చేప టేస్ట్ అనుకుంటా, చాలా బాగుందమ్మా. ఎట్లా చెప్పను. మీరు కూడా అమ్మా ఇసుక చేపలు దొరికితే చక్కగా వండుకుని, అంటే ఉత్తప్పుడు రావు, దొరకవు. ఈ కృష్ణానది పొంగినప్పుడు, వరద నీళ్ళు వచ్చినప్పుడు, ఈసినప్పుడు దొరుకుతాయి. చాలా బాగుందమ్మా. అమ్మా చూస్తే కాదు, చేంజ్ చేయండి అమ్మా, గంట కొట్టనమ్మా, క్యాబినెట్ పెట్టనమ్మా, చట్టాలు చేయనమ్మా, మర్చిపోకనమ్మా. ఏదో ఒకటి వండుతున్నా, రోజు ఒకటి ఏదో ఒకటి వండుతున్నాను నేను అమ్మా. మర్చిపోకుండా చేయండి అమ్మా. నా మీద దగ్గర నుంచి అన్ని గంట కొట్టిన కామెంట్ పెట్టినమ్మా అమ్మ, మర్చిపోమాకండి. Thank you, thank you, thank you.